పేలి బంకు దగ్ధమైంది. పరామర్శించారు ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు. విచారణ చేయాలని డీఎస్పీని ఆదేశించి ఆర్థిక సాయం అందజేశారు. అనంతపురం జిల్లా సెట్టూరు మండలం యాటకల్లు గ్రామంలో రాత్రి 2 గంటల సమయంలో సిలిండర్ పేలి హోటల్ బంకు దగ్ధమైంది. ఎవరికీ ప్రాణాపాయం జరగలేదు. విషయం తెలుసుకుని కాలిపోయిన బంకును పరిశీలించి బాధితులకు ధైర్యం చెప్పారు ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు. డీఎస్పీకి ఫోన్ చేసి జరిగిన ఘటనపై ఆర్టీఓతో కలిసి విచారించి బాధితులకు న్యాయం చేయాలని ఆదేశించారు. అక్కడే బాధితులకు ఎమ్మెల్యే 10,000 రూపాయల ఆర్థిక సాయాన్ని అందజేశారు.
సిలిండర్ ఓపెన్ అయింది సార్. అది అదే సార్, సిలిండర్ సార్ అది.
సిలిండర్ ఏడ ఆడుంది? ఇదే షార్ట్ సర్క్యూట్ అంటే ఏమన్నా రేకుల నుంచి ఏదన్నా షార్ట్ సర్క్యూట్ అయిందా, లేకపోతే ఎట్లా ఏంటి?
తెలియదు సార్, మాకు ఫోన్ చేశారు ఇలా అంటుకుందని. అప్పుడు రాత్రి చూస్తే పేలిపోయింది, ఇదంతా అంటుకుంది మంటలు.
రేకులు ఉన్నాయా? ఏమేమి ఉన్నాయి దీంట్లో?
జాగ్రత్త ఉండాలని సాయంత్రం అన్నీ తెచ్చి పెట్టిందా ఉండి ఉంది పొద్దున్నే
ఎట్లా జరిగింది నీకు?
పొద్దున్నే వస్తుంది. లైట్ ఆఫ్ చేసి 5:30కల్లా వెళ్ళిపోతాం సార్. మేము సిగరెట్ చేస్తూనే ఉన్నాము. ఆయన చార్జ్ కూర్చొని అయ్యొద్దనేసి అందుకనే వెళ్ళిపోతాం. మాకు ఇది తప్పితే వేరే ఆధారం లేదు సార్ మాకు.
రాకేష్, అంటే ఈరోజు పొద్దున్నే రాత్రి జరిగింది. ఎన్ని గంటలకు జరిగింది? మీరు అప్పుడు లేచినారు, వచ్చినారు రైట్కి
వచ్చిన
12:30 వెంటనే. అంటే సిలిండర్ పేలిన శబ్దం వచ్చింది,
12 తర్వాత
కరెంట్ షార్ట్ సర్క్యూట్
కరెంట్ షార్ట్ సర్క్యూట్ ఏం లేదు. మరి సిలిండర్ అంటే నైట్ షాప్ బంద్ చేసేటప్పుడే సిలిండర్ ప్రభావం ఏం లేదు, అన్నీ ఆఫ్ చేసేసి పెట్టినారు. వాంటెడ్గా ఏదో చేసినారు.
అంటే ఎవరైనా చేసినారా?
వాంటెడ్గా ఏదో చేసినారు.
అంటే ఎందుకు అంటే ముందు నుంచి వీళ్ళే ఉన్నారు కదా మరి.
35 ఇయర్స్ సిలిండర్ ప్రభావం కరెంట్ షార్ట్ సర్క్యూట్ నైట్ మేము
అంటే మీకు ఎవరి మీద అనుమానం ఉందా?
ఎక్కడని చెప్పేసి
ఇంట్లో పడుకుని పొద్దున్నే లేచి 5 గంటలకు పని.
చెప్పాను.